నమస్తే వడ్డీ మల్లికార్జున గారు.
నమస్తే.
సార్, చాలా రోజులైంది. ఇటీవల కాలంలో మన మాజీ పార్లమెంట్ సభ్యుడు మార్గాని భరత్రామ్ మీద తీవ్రమైన ఆరోపణలు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున చేస్తుంది. మరోపక్క ఆయన మీద ఐదు కోట్ల రూపాయలు కమిషన్ తీసుకున్నారు గౌతమి సూపర్ బజార్లో అనే ఆరోపణల మీద కరపత్రాలు కూడా బయట ఊర్లో కనిపించాయి. ఇదంతా ఎలా చూడాలి? అసలు ఏం జరిగింది? అసలు ఐదు కోట్ల రూపాయల స్కాము భరత్రామ్ ఎట్లా చేయగలిగారు?
రాజమండ్రి ప్రజలందరూ కూడా ఈ విషయంలో వాస్తవాలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజున ఏర్పడింది. ఎందుకంటే మారిన రాజకీయ నేపథ్యంలో గత పాలకుల మీద, గత నాయకుల మీద ఏదో విధంగా బురద జల్లి వాళ్ళని ఇంకా అన్పాపులర్ చేయాలనే ఉద్దేశంతో కొంతమంది రకరకాలుగా ప్రెస్ మీట్లు అయి పెట్టి మాట్లాడుతున్నారు. కానీ వాస్తవంగా దీనిలో ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం రాజమండ్రిలో ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఈ ప్రజలకి అందరికీ ప్రభుత్వ పశు వైద్యశాల ఎదురుగా ఉన్నటువంటి నాలుగు వందల గజాల చిల్లర సైటు ఆనాడు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు ప్రాంతంలో రోడ్ వైడింగ్లో కొంత భూమి పోగా మిగిలింది మూడు వందల డెబ్భై గజాల చిల్లర ల్యాండ్ మిగిలింది. సో అటువంటి ల్యాండు ఈ గౌతమి సూపర్ మార్కెట్ ఈ సహకార సంఘ శాఖ పరిధిలో ఉంది కాబట్టి, ఖాళీగా ఉంటుంది కాబట్టి, ఎటువంటి ఆదాయం లేదు కాబట్టి ఈ ఖాళీ స్థలాన్ని లీజుకి ఇస్తే మన సొసైటీ కొంత ఆదాయం వస్తుందనే భావంతో ఆనాటి చైర్మన్ అయినటువంటి శ్రీ ప్రసాదుల హరినాథరావు గారి ఆధ్వర్యంలోని కమిటీ దాన్ని టెండర్లు పిలిచి దాన్ని ఫైనలైజ్ చేయడం జరిగింది. అందులో ఆరుగురు ఆ రోజున టెండర్లో పాల్గొనడం జరిగింది. ఒక్కొక్కరు ఐదు లక్షల రూపాయలు ఈఎండి కట్టి ఆ టెండర్లు పాల్గొన్నారు. అందులో ఒక ఆయన కోనసీమ నుంచి వచ్చి ఆయన సక్సెసర్, ఆయన ఎక్కువ ఆఫర్ చేసి ఆ రోజు వేసిన టెండర్ని ఫైనల్ చేయడం జరిగింది. అది నెలకి యాభై రెండు వేల రూపాయలు చొప్పున ఖాళీ స్థలానికి అద్దె ఇవ్వటానికి గాను ఐదు లక్షల రూపాయలు వాళ్ళు వేసినటువంటి ఈఎండి ధరావత్తుని డిపాజిట్ కింద కన్వర్ట్ చేసుకునేలాగా, non refundable deposit this convert చేసుకునేలాగా వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోవటం జరిగింది. అది కూడా ముప్పై మూడు సంవత్సరాలకి లీజు లీజు పద్ధతిలో. అటువంటి పరిస్థితుల్లో ఒక ఐదారు నెలలు వాళ్ళు దాని మీద ఎటువంటి కార్యాచరణ చెయ్యకపోయేటప్పటికల్లా సొసైటీ నుంచి వచ్చిన ఒత్తిడి కారణంగా ఈలోగా ప్రసాదుల హరనాథరావు గారు ఆ పదవి నుంచి వైదొలగటం జరిగింది. దాని ఆయన స్థానంలో special officer divisional registrar, cooperative societies divisional registrar special ఆఫీసర్గా శ్రీ ఉమామహేశ్వరరావు గారు అని ఆయన రావటం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఐదారు నెలలుగా ఈ దీని మీద ఎటువంటి ఇది జరగట్లేదు కాబట్టి వాళ్ళని పిలిచి దీని పరిస్థితి ఏమిటి, ఇలాగ వదిలేశారు ఖాళీగా, మీరు రెంట్లు కూడా పే చేయట్లేదు, మరి మీ ఈఎండీలు ఇవన్నీ పర్ పర్ఫీట్ అయిపోతాయి కదా అనే ఉద్దేశంతో ఆయన ఏదో మాట్లాడి చేయటంతో వాళ్ళలో వాళ్ళు ఇంటర్నల్గా ఈ స్పెషల్ ఆఫీసరు, ఈ టెండర్ పాడుకున్నటువంటి వ్యక్తి ఇద్దరు లోపాయికారిగా ఏదో చేసుకొని దానిని మూడో వ్యక్తికి అనాథరైజ్డ్గా బదిలీ బదిలీ చేయించడం జరిగింది. అనాథరైజ్డ్గా ఎటువంటి డాక్యుమెంటేషన్ లేకుండా సమ్ ఎవరో తోట కన్నారావు అనే పేరు వినపడింది, ఆయన పేరు మీద చేయటం జరిగింది. ఎలాగా సేమ్ యాభై రెండు వేల అద్దె ఇవ్వటానికి ఐదు లక్షల రూపాయలు ఈఎండి గత ప్రభు గత టెండర్లో పాడుకున్న ఆయనకి ఇచ్చి పంపించేయటానికి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ టెండర్ని ఆయన టెండర్ అనుకు అనుకునే కంటే ఈయన సబ్ లీజుదారుడిగా ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి దాంట్లో ఏదో బోర్ వేసుకోవటానికో ఏదో ఒక ప్రయత్నం చేస్తున్న సమయంలో సమ్ అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షం ఏదో అడ్డుకోవటం జరిగింది. కాలక్రమేణా ఎలక్షన్ రావటం, ఆ తర్వాత కాలంలో ప్రభుత్వాలు మారటం, స్థానిక నాయకత్వం మారటం, ఈ దరిమిలా ఏదో ఒకటి అసంబద్ధమైనటువంటి ఆరోపణలతోటి సహజంగా ప్రతిపక్షం అంటే ఏదో ఒకటి చేస్తూ అధికార పక్షం ప్రతిపక్ష గత ప్రభుత్వాల తప్పిదాలని ఎత్తి చూపటము, లేనిపోని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం ఇటువంటివి చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ గౌతమి సూపర్ మార్కెట్ ఆనాటి మన ఎంపీ అయినటువంటి మార్గాని భరత్ గారు ఈ విషయంలో ఏదో రెండు కోట్ల రూపాయలు ఆయన అవినీతికి పాల్పడ్డాడనే ఒక ఆరోపణ వీళ్ళందరూ చేశారు.
ఐదు కోట్లు
సమ్ ఐదు కోట్లు. అసలు మూడు వందల డెబ్భై గజాల స్థలం ఆ సెంటర్లో ఉండేదే, దాని యొక్క కాస్ట్ మూడు ఇప్పుడు ఇప్పుడు కాలంలో చూసుకున్నా కూడా మూడు కోట్ల డెబ్బై లక్షలు మాత్రమే ఉంటుంది. ఇంత గజం లక్ష రూపాయలు వేసుకున్నా
అంటే నిప్పు లేకుండా మరి పొగరాదు. మరి
నిప్పు లేకుండా పగలంటే మూడు లక్షల డెబ్బై వేల ఖరీదు చేసేటటువంటి భూమిని ముప్పై మూడు సంవత్సరాలు లీజుకు తీసుకోవటానికి ఐదు కోట్ల రూపాయలు లంచం ఇచ్చే అమాయక వ్యాపారస్తుడు ఈ భూమి మీద ఎక్కడన్నా ఉంటాడా? ఒకసారి ఆలోచించండి అందరూ కూడా బుర్రపెట్టి. మూడు కోట్ల డెబ్బై లక్షల ఖరీదు చేసే భూమి ముప్పై మూడు సంవత్సరాలకి మళ్ళీ నెలకి యాభై రెండు వేలు అద్దె ఇచ్చుకుంటూ దానికి ఆ టెండర్ ఇప్పించినందుకు ఐదు కోట్లు లంచం ఇచ్చేటటువంటి అమాయక చక్రవర్తులు ఈ భూమి మీద ఎక్కడన్నా ఉంటారా?
అంటే ఇటీవల తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకుడు ఒక ఆరోపణ చేశారు. అంటే ఆయన ఈ ప్రెస్ మీట్లు ఖండిస్తూ నలభై లక్షల రూపాయలు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకి ఆఫర్ చేశారు, ఈ లెక్కన ఖచ్చితంగా ఆనాటి ఎంపీకి ఇచ్చి ఉండొచ్చు కదా అన్నది వారి వాదన. మీరు మీరు చెప్తుంది మూడు కోట్ల డెబ్బై లక్షల అంత వాల్యూ ఉంటుంది అంటున్నారు.
అచ్చా, శుద్ధ శుద్ధ
ఎట్లా సార్ మరి ఎలా సాధ్యం?
అంతే, మూడు కోట్ల డెబ్బై లక్షలు వాల్యూ ఉంటుంది ఈ రోజుల్లో. మరి నలభై లక్షలు ఎందుకు ఇస్తారు? దీని మధ్యలో ఇంకొక ఇది కూడా వినపడింది. అప్పుడున్నటువంటి డిఆర్ ఏదో రిటైర్ అయిపోయే పరిస్థితుల్లో ఆయన ఏదో లోపాయికారిగా కొంత అవినీతికి పాల్పడి వీళ్ళకి ఈ సబ్ లీజ్ హోల్డర్కి దాన్ని కట్టబెట్టి వెళ్ళిపోయాడు అనే భా అనేటువంటి ఆరోపణ కూడా ఉంది. ఇందులో కోఆపరేటివ్లో ఉన్నటువంటి ఇటువంటి చిన్న చిన్న వాటికి మార్గాని భరత్ లాంటి నాయకుడు అవినీతికి పాల్పడతాడా ఒక ఐదు లక్షలు పది లక్షల కోసం?
అంటే అలా ఐదు కోట్లు అంటున్నారు, రెండు కోట్లు ఐదు కోట్లు అంటున్నారు.
అసలు దాని విలువే ఐదు కోట్లు లేనప్పుడు దాన్ని ఐదు కోట్లు ఎప్పుడు ఇస్తా? అసలు అవినీతి ఏంటో అర్థం అవుతుంది అసలు. అంటే ఆరోపణలో కూడా ఇదిగా ఉండాలి కదా, ఆరోపణలో కూడా పట్టుత్వం ఉండాలి, ఆరోపణలో కూడా మనం ఎదుటివాడి మీద చేసేటప్పుడు కన్స్ట్రక్టివ్గా ఉండాలి. నాలుగు కోట్లు, కనీసం నాలుగు కోట్లు కూడా చేయనటువంటి ఆ స్థలం మీద ఐదు కోట్లు అవినీతి ఏ విధంగా జరుగుద్ది? అది అవుట్ రైట్ సేల్ కాదు. ముప్పై మూడు సంవత్సరాల లీజ్ అన్నారు. మరి యాభై రెండు వేల రూపాయలు ప్రతి నెల కట్టుకునేవాడు మళ్ళీ నా ఐదు కోట్లు ఇచ్చుకోవడానికి ఇవాళ దేవి చౌక్ సెంటర్లో వ్యాపారాల పరిస్థితి చూస్తే అందరికీ అర్థం అవుద్ది. ఆ రోడ్లో వ్యాపారాలు ఎలాగున్నాయి, ఉన్నవాళ్ళు వ్యాపారస్తులు ఏ విధంగా మనుగడ సాగిస్తున్నారు ఇవన్నీ. ప్లస్ అక్కడ ఉండే ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగుండా ఉండే అన్నీ కూడా ఈ ప్రభుత్వ ఈ పశువులకు సంబంధించినటువంటి వ్యాపారాలే ఉంటాయి తప్ప రెండో వ్యాపారం ఏది కూడా అక్కడ ఫ్లరిష్ అవ్వదు. మరి అన్ని కోట్లు పెట్టి అక్కడ అవినీతి చేసేసి వాళ్ళకి ఐదు కోట్లు ఇచ్చి వీళ్ళకి ఏమో నెలకి యాభై రెండు వేలు ఇచ్చేసేసుకుంటూ వాడు మళ్ళీ రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కన్స్ట్రక్షన్ చేసుకొని ఇంత లాభాలు ఆ యొక్క మూడు వందల డెబ్బై గజాల స్థలం మీద వస్తాయంటారా? అసలు ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. ఇందులో మార్గాని భరత్ని ఏదో విధంగా అన్పాపులర్ చేయడానికి తప్ప వాస్తవాలు అనేది ఎక్కడ కూడా కనపడవు మనకి.
అంటే మీ పార్టీ నాయకులు కూడా బహిరంగ సవాలు విసిరారు, దీని మీద బహిరంగ చర్చకి రావాలి ఇలాంటి ఆరోపణలకు.
ఇదంతా ట్రాష్ అసలు. దీని మీద
మరి ఎవరో అవతల నుంచి అయితే వాళ్ళు ఏమైతే ఈ సవాల్ని స్వీకరించలేదు.
ఖచ్చితంగా స్వీకరించలేరు. ఎందుకంటే వెరీ క్లియర్గా నేను చెప్తున్నా, మూడు వందలు
అంటే రీజన్ ఏంటి అంటే ఇప్పుడు యాక్చువల్గా అధికార పక్షంలో ఉన్నారు వాళ్ళు, విచారణ జరిపించుకునే అవకాశం ఉంటుంది, కేసులు కట్టుకునే అవకాశం ఉంటుంది.
అవును ఖచ్చితంగా
కేవలం ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు ఆరోపణలు విమర్శలు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటే?
చాలా తప్పు. ఎందుకంటే మీరు అన్నట్టు వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు, ప్రభుత్వ శాఖలన్నీ వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి, సహకార పరపతి సంఘాలు ఇవన్నీ కూడా వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆనాటి డిఆర్ అయినటువంటి ఆ ఉమామహేశ్వరరావుని పిలిచి ఏ విధంగా ఎటువంటి విధానాల ద్వారా ఈ టెండరు వ్యవహారం జరిగిందని మీరు ప్రాసిక్యూట్ చేసుకోవచ్చు కదా అతన్ని.
అతన్ని చేసుకోండి. మీరు దాంట్లో చేసుకుంటే ఆయన ఎన్ని కోట్లు ఇప్పించాడో, ఆయన ఎన్ని కోట్లు తీసుకున్నాడో, ఇంకొకరు ఎన్ని కోట్లు ఇచ్చారో అన్నీ వాస్తవాలు బయటకు వస్తాయి. కానీ ఇది చాలా ఆశ్చర్యంగా హాస్యాస్పదంగా ఉంటుందన్నమాట. నాలుగు కోట్లు కూడా విలువ చేయని స్థలానికి ఐదు కోట్ల లంచం ఏమిటేంటో, అది కూడా lease, not outright sale. కాబట్టి ఇలాంటి ఆరోపణలన్నీ కూడా రాజకీయంగా మీరు ఏదో టైంపాస్కి చేసుకుంటున్నట్టు కనపడుతున్నాయి, కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా ఎక్కడ కూడా నిలబడవు, ప్రజలు నమ్మరు. కాబట్టి దురదృష్టం ఏంటంటే రాజమండ్రిలో రాజమండ్రి అనేది ఒక ఒక పెద్ద పల్లెటూరు అని అభివర్ణిస్తారు గతం నుంచి కూడా. తర్వాత ఒక సిటీగా రూపాంతరం చెందింది. ఈ సిటీకి ఒక నాయకుడు, భరత్ లాంటి నాయకుడు వచ్చాడు. కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేసి సిటీని ఒక అందమైన సిటీగా దీన్ని రూపొందించాడు. ఆ దరిమిల రాజకీయాలు మార్పులు, ఎలక్షన్స్, పార్టీలు మారటం ఇవన్నీ కూడా జరిగినాయి. ఇటువంటి పరిస్థితుల్లో మార్గా నాగేశ్వరరావు కొడుకు భరత్, ఆదిరెడ్డి అప్పారావు గారి అబ్బాయి వాసు, వీళ్ళు మా తర్వాత జనరేషన్ పిల్లలు వీళ్ళు. ఈ మేమందరం కూడా ఎంతో చక్కగా సహ సుహృద్భావంతో కలిసిమెలిసి ఉండేవాళ్ళం ఎప్పుడు కూడా. అందరం కూడా ఏ పార్టీలో ఉన్నా, రాజకీయాలు ఎలాగున్నా కూడా ఇటువంటి తీవ్రమైన ఆరోపణలు గతంలో కూడా ఎప్పుడు కూడా చేసుకోలేదు రాజమండ్రి.
అంటే గత రెండు వారాలుగా చూసుకుంటే వరుసగా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్ష పార్టీ, ఊరికి జరిగే కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు ఏమైనా పక్కన పెడితే ఒకళ్ళ మీద ఒకళ్ళు తీవ్రమైన ఆరోపణలు, విమర్శలు, ఇదే రోజు సరిపోతుంది.
ఎస్ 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 ఇది చాలా తప్పు.
అలా చూడాలి.
ఎందుకంటే మీరు రాజమండ్రిని ఒక ప్రగతి పదంలో ముందుకు తీసుకువెళ్ళండి. గత నాయకుల కంటే మేము గొప్పగా చేస్తున్నాము, చేశామని చెప్పి నిరూపించుకోండి. ప్రజల మన్నలు పొందండి. ప్రజల దృష్టిలో మీరు గొప్ప నాయకులుగా ఎదగండి. ఎవరైనా పిల్లలే మీరు, మీరేం గొప్ప పెద్దవాళ్ళు కాదు, వయసు ఉన్నవాళ్ళు కాదు. ఒక వాసు కానీ, భరత్ కానీ, జక్కంపూడి రాజా కానీ వీళ్ళందరూ పిల్లలు, సెకండ్ జనరేషన్ పిల్లలు వీళ్ళు ఈ రాజకీయంలో. మరి మేము రాజకీయం చేసాం, మేము నాలుగు సార్లు ఎమ్మెల్యేలుగా చేసాం ఈ ప్రాంతానికి, ఇవన్నీ చూసాం. ఎప్పుడు కూడా ఒకరినొకరు పరస్పరం దూషించుకోవటం కానీ, ఈ విధమైనటువంటి తీవ్ర విమర్శలు కానీ ఎప్పుడు చేసుకుని మేము ఎరగం. ఆనాడు ఎప్పుడో కూడా ఈ పుష్కరాల టైంలో కూడా, గత పుష్కరాల టైంలో కూడా కొంతమంది నాయకులు దీంట్లో అవినీతి పాల్పడ్డారని ఏదన్నా అక్కడక్కడ ఆరోపణలు వచ్చినా కూడా చాలా ఈజీగా నవ్వుతూ తీసుకునేవాళ్ళు వాళ్ళు, ప్రతి వాళ్ళు కూడా. అటువంటి పరిస్థితిని మీరు క్రిటికల్గా మార్చుకోకండి. పిల్లలు సరదాగా మీరు అందరూ కూడా రాజకీయం కోసం పోరాడుతున్నారు. మీ మీ స్థానాలు నిలబెట్టుకోవటం కోసం, ప్రజల ఆదరణ మన్ననలు పొందటం కోసం ప్రయత్నం చేయండి. కానీ ఇటువంటి రాజకీయాలు అంటే గతంలో జరిగినాయి కదా, మేము ఇప్పుడు చేస్తే తప్పేంది అనే భావనలో మీరు ఉంటున్నారేమో కానీ ఏది జరిగినా తప్పే, ఎప్పుడు జరిగినా తప్పే, తప్పు తప్పే. తప్పు మా పరిస్థితిని బట్టి ధర్మం అవ్వదు, తప్పు పరిస్థితిని బట్టి న్యాయం అవ్వదు. కాబట్టి మీరు చక్కగా కలిసిమెలిసి ఉంటుంది. మీ రాజకీయం మీరు చేసుకోండి. మీ రాజమండ్రి మన రాజమండ్రి, మేమందరం కూడా మీ కుటుంబ సభ్యులం. రాజమండ్రి అభివృద్ధి వైపు చూడండి కానీ ఏదో రాజకీయం కోసం సరదాగా ఏదో మాట్లాడుకోవడం కోసం లేనిపోని అపవాదులు, నిరాధారణమైనటువంటి ఆరోపణలు ఇవన్నీ చేయటం కరెక్ట్ కాదని మేము పెద్దలందరం కూడా ఇవాళ చాలా బాధపడుతున్నాం ఈ విషయాల్లో.
Thank you thank you very much. చాలా విషయాలు చెప్పారు. ముఖ్యంగా రాజమండ్రిలో విమర్శలు, ఆరోపణలు అనేవి గతంలో ఉండేవి, కానీ ఇప్పుడు ఉన్న స్థాయిలో మరీ మసాలా ఎక్కువైపోయింది అన్నదే వడ్డీ మల్లికార్జున గారి అభిప్రాయమే కాదు, చాలామంది పెద్దల అభిప్రాయం. ఏదైనా ఉంటే నగరాభివృద్ధికి దృష్టి పెట్టి దాని మీద సమయాన్ని ఎక్కువ కేటాయిస్తే పది మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఆరోపణలు, విమర్శలు చేసుకునే కన్నా అధికార పక్షంలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా దీని మీద విచారణ జరిపించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించడం, అసలు నిజాన్ని బయటపెట్టడానికి ప్రయత్నించడం, ఇట్లాంటివి చేయడం వల్ల ఊరికి ఉపయోగం అన్నది అందరి అభిప్రాయం. అవి దిశగా యువ నాయకులంతా కూడా అడుగులు ముందుకు వేస్తారని ఆశిస్తూ ఇది East news కోసం రామనారాయణ.